మార్కండేయ గోత్రోచ సాకుటుంబానాం తమ క్షేమ శౌర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థం కరిష్యే. ఓం ఆపోయిష్టో మయోపపాదాన భవతే దదాతనాయ మహేరణాయ దక్షతేః విశ్వతో మాతరః తచ్చాపాజేతి వసతేర్యో మాతరః శుద్ధోదక స్నానం సమర్పయామి. క్షీరామృత స్నానం సమర్పయామి. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. అలాగే భక్తులందరికీ కూడా విజ్ఞప్తి, ఈ యొక్క ఆనంద లక్ష్మీ గణపతి వల్లి సమేత దేవసేన వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయాన్ని ప్రారంభించి ఈ రోజుతో 6 సంవత్సరాలు పూర్తయింది. 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. కాబట్టి అందరూ కూడా దయచేసి ఎవరైనా భగవంతుడికి పూజలు చేయించుకోవాలనుకుంటే, పాలాభిషేకం చేయించుకోవాలనుకుంటే రావాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే రేపు మధ్యాహ్నం 12 గంటలకు మహా అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. కావున పుర ప్రజలందరూ కూడా విచ్చేసి ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులు తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాము. అలాగే ఆ అన్నదాన కార్యక్రమానికి ఎవరైనా ధన రూపేణా వస్తు రూపేణా సహాయం చేయాలనుకుంటే దయచేసి మా కమిటీ వారిని సంప్రదించవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే దానాలన్నింటిలో కల్లా అన్నదానం చాలా చాలా గొప్పది. ఎందుకంటే ఎవరికైనా సరే డబ్బులు ఇచ్చామనుకోండి, ఇంకొంచెం డబ్బులు ఇవ్వని అంటారు నాలాగే. అదే అన్నదానం అయితే శుభ్రంగా కడుపు నిండే వరకు తింటాడు, కడుపు నిండాక ఆగిపోతాడు. అర్థమైందండి? అందుకే దానాలన్నింటిలోకెల్లా అన్నదానం చాలా చాలా గొప్పది. కాబట్టి దయచేసి దాతలు ఎవరైనా అన్నదానానికి వస్తు రూపేణా ధన రూపేణా సహాయం చేయాలనుకుంటే మా కమిటీ వారిని సంప్రదించవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను. జై హింద్. దామ్మ.